హలో అండి, welcome back to my channel. ఈరోజు మనం నేర్చుకునే రెసిపీ వచ్చేసి క్రిస్పీ కార్న్ని ఇంట్లోనే టేస్టీగా ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఇది కొన్ని నిమిషాల్లోనే తయారయ్యే చాలా చాలా టేస్టీ రెసిపీ, ఇంకా ఈజీ రెసిపీ. ఇక్కడ నేను 2 కప్పుల స్వీట్ కార్న్ తీసుకున్నాను. ఈ స్వీట్ కార్న్ పక్కన పెట్టుకుని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని అందులో వాటర్ వేసుకుని మరగనివ్వాలి. మరిగిన తర్వాత మనం ఒలిచి పెట్టుకున్న స్వీట్ కార్న్ వేసేసుకొని 5 నుంచి 7 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా ఉడికేటప్పుడు ఇందులో ఉప్పు కూడా వేసుకోవాలి. చూడండి, మనకి ఈ స్వీట్ కార్న్ ఉడికిపోయినాయి. ఇప్పుడు వీటిని గ్యాస్ ఫ్లేమ్ ఆపేసి డ్రైన్ చేసేసుకోవాలి. ఇలా డ్రైన్ చేసుకున్న తర్వాత వీటిని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. పావు స్పూన్ మిరియాల పొడి, అర స్పూన్ కారం, రుచికి తగినంత ఉప్పు వేసుకుని ఒకసారి బాగా కలపాలి. ఇప్పుడు ఇందులోకి 3 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, 1 టేబుల్ spoon rice flour వేసుకొని బాగా కలుపుకోవాలి. అవసరమైతే కొంచెం నీళ్ళని స్ప్రింకిల్ చేసుకోవాలి. ఇక్కడ నాకు నీళ్ళు అవసరం పడలేదు. చూడండి, ఇక్కడ చూపించినట్టుగా ఇలా స్వీట్ కార్న్కి కోటింగ్ అనేది పట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ బాగా వేడి చేసుకుని వేడిగా అయిన తర్వాత స్వీట్ కార్న్ని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి క్రిస్పీగా వేగేంత వరకు వేయించుకొని బయటకు తీసేసుకుని పేపర్ నాప్కిన్ పైన వేసేసుకోవాలి. మిగిలిన స్వీట్ కార్న్ కూడా ఇలాగే వేయించుకోవాలి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని సన్నగా తరిగిన వెల్లుల్లి తురుము, పచ్చిమిర్చి, ఉల్లిపాయ తరుగు వేసుకుని హై ఫ్లేమ్లో 1 నిమిషం పాటు వేయించుకోవాలి. వేయించి పెట్టుకున్న స్వీట్ కార్న్, పావు స్పూన్ చాట్ మసాలా, కొద్దిగా ఉప్పు, కొద్దిగా మిరియాల పొడి, కొంచెం కారం వేసుకొని ఒకసారి బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం నిమ్మరసం వేసుకొని బాగా కలుపుకొని గ్యాస్ ఫ్లేమ్ని ఆపేసుకోవాలి. ఇప్పుడు దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుని సర్వ్ చేసేసుకోవాలి. ఎంతో రుచికరమైన క్రిస్పీ కార్న్ రెడీ అయిపోయినాయి. ఇవి చాలా క్విక్గా తయారు చేసుకోవచ్చు, అంతే టేస్టీగా కూడా ఉంటాయి. ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.